గురువారం నిర్మల్ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డితో కలిసి పట్టణంలోని కేదార్నాథ్ జిన్నింగ్ మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పత్తి పంట కొనుగోలు ప్రక్రియ పగడ్బందీగా నిర్వహించాలని అన్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు ప్రక్రియను పూర్తి చేయాలని వివరించారు. పత్తి రైతులందరికీ ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం మద్దతు ధర అందివ్వాలని అన్నారు. రైతులు పండించిన పంటను మొత్తం C C I Cotton Corporation of India ద్వారానే సేకరించాలని అన్నారు. రైతులు పంటను అమ్మిన వెంటనే వారి ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని వివరించారు. ప్రభుత్వం పత్తి పంటకు క్వింటాకు ఎనిమిది వేల నూట పది రూపాయల మద్దతు ధర అందిస్తుందని అన్నారు. ప్రైవేటుకు తమ పంటను అమ్మి రైతులు నష్టపోవద్దని సూచించారు. రైతులు కపాస్ కిసాన్ యాప్ ద్వారా పంట అమ్మకానికి సంబంధించి స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పారు. అంతకుముందు పత్తి పంట కొనుగోలు ప్రారంభోత్సవానికి వచ్చిన కలెక్టర్, ఎమ్మెల్యేలకు జిన్నింగ్ మిల్లు నిర్వాహకులు పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ కిషోర్ కుమార్, వ్యవసాయ market committee chairman Soma Bhimreddy, vice chairman Etela Srinivas, జిల్లా మార్కెటింగ్ అధికారి గజానంద్, వ్యవసాయ శాఖ అధికారి అంజీప్రసాద్, ఇతర అధికారులు, సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ధ్రువం విశ్వమిదం జగదు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రాతరగ్నిం ప్రాతరింద్రగుం భవామహే ప్రాతర్మిత్ర వరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భూషణం ప్రాతర్భగం భూషణం బ్రాహ్మణస్పతి ప్రాతః సోమముతరుద్రగుం హువేమ ప్రాతర్నితం భగముగ్రగుం హువేమ వయం పుత్రాయామదితేభ్యో విధర్తాన్ ఆద్రాశ్చిద్యం మన్యుమానస్తురశ్చిద్రాజాశ్చిద్యం భగం భక్షీత్యాహ భగః ప్రణీతిర్ మేడం భగః ప్రణీతిర్భగసత్యరాధో భగే మాం దీయముదవదన్నః భగః ప్రణో జనయ గోభిరశ్వైర్భగః ప్రణృభిన్రువంతస్యామ.
మొబైల్ సెంటర్ రండి, మొబైల్ సెంటర్. ఇది ఈవెన్గా డ్రై అయిన కాటన్ లేదు మేడం. వెదర్ బాగాలేదు కాబట్టి బయట ఎక్కడ ఆరబెట్టలేదు.
That is that is also there, but కాటన్లో ఏమవుతుంది అంటే, if you leave it for ten minutes in this weather, no, it will absorb.
Then that will have even it will
Look at the weather.
in that case C C I they are considerate.
By the time he would have come, dear, మషీన్లో కూడా వన్ పర్సెంట్ ఎర్రర్ ఉంటుంది.
ఉండదు మేడం, అట్లా ఉండదు.
Everyone knows that they have to be considerate.
అంటే Fifty quintals fifty quintals eighty kgs gross weight. Empty అయినాక మళ్ళీ ఎంటీ వెహికల్ వచ్చినాక అప్పుడు ఫైనల్ కట్ పట్టి ఏమి
కూర్చొని చెప్పు.
చాలా ఫరక్ ఉంది. వేరియేషన్ చాలా ఉంది. టూ థౌజండ్
Six thousand
అది ఆ మెషిన్ ఉందా మీకు? అది మాయిశ్చర్
Moisture.
అది ఎంట్రీ చేసి మనం ఒకసారి బయట వెళ్ళి మీరు మాయిశ్చర్ ఎట్లా చెక్ చేస్తారు?
కిసాన్ యాప్ అందరూ
రైతు రైతు ఉన్నారా? రైతు మీరే కదా?
కరెక్ట్ తీసి సబ్సిడీ పెట్టేసిన.
మీరు యాప్ డౌన్లోడ్ చేశారా ఈసారి? కొత్త యాప్ వచ్చింది కదా, ఆ. మీరే చేశారా లేకపోతే?
సార్, ఇక్కడికి వచ్చి ఫస్ట్
ఆ, ఆ.
మేము ఇక్కడికి వస్తే మేము హెల్ప్ చేసి
మేము ఇక్కడ అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నాం.
బుకింగ్ నెంబర్తో ఫార్మర్ డీటెయిల్స్ ఆటోమేటిక్ పాపులేట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
వెహికల్ డీటెయిల్స్, వెహికల్ నెంబరు ఇవి ఇక్కడ ఎంటర్ చేస్తారు. మాయిశ్చర్ అనేది బేస్డ్ ఆన్ సార్ ఎట్లా చెప్తే అట్లా వన్ పర్సెంట్. మిగతాదంతా అక్కడ వెయిట్ ఇక్కడ ట్రాక్ అయిపోతుంది, ప్రింట్ ఆఫ్.
మీరు మాయిశ్చర్ లెవెన్ పాయింట్ ఫైవ్ రాశారు, అది ఎప్పుడు చెక్ చేస్తారు?
ఆల్రెడీ.
ఒకసారి మనకి కూడా చూడండి.
అంటే ఎయిట్ తర్వాత every one percent One percent of rate deduction.
one one percent.
Rate.
Rate deduction quantity.
Rate.
No, no, rate. Eight. Nothing.
Only for confirmation of
Moisture చూస్తున్నారా?
చూద్దాం ఒకసారి.
మాయిశ్చర్ ఎంత వస్తుంది? నామ్స్ ఏముంది మీ C C I norms?
Eight to twelve percent, sir.
Twelve percent.
Eight to up eight to up to twelve percent.
Twelve percent.
Eight percent మాయిశ్చర్కి eight one one zero.
ఏ, అదే.